ప్రాణాలు అంటే ఏంటమ్మా? మీకు ఎంత తెలిస్తే అది చెప్పండి చాలు, ఇంకేముంది. పంచ ప్రాణాలు అంటే ఏంటి?
ముక్కు ద్వారా వచ్చేది, నోటి ద్వారా, కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, నాలుగు ద్వారా.
చెవి ద్వారా.
వాటికి ఉన్న పేర్లు ఏమన్నా మీకు తెలుసా? ప్రాణవాయువు. ప్రాణవాయువు అంటే ఏంటమ్మా? మనం ముక్కుతో శ్వాస తీసుకుంటామా, అది గొంతు ద్వారా వెళ్ళి లంగ్స్ వరకు వ్యాకోచం అంటే ఇలా ఎక్స్పాండ్ అవుతుంది కదా, దాన్ని ఏమంటారు? ప్రాణవాయువు. నెంబర్ 2 సమాన వాయువు. ఇక్కడ ఈ లంగ్స్ కింద నుంచి నాభి భాగం వరకు అలాగే సమానంగా మిడిల్ ఆఫ్ the time అంతా కూడా ఉండే యొక్క వాయువుని సమాన వాయువు అంటారు. తర్వాత అపాన వాయువు. ఈ పేరు ఎప్పుడు విన్నారా? అపాన వాయు ముద్ర వేస్తున్నాం కదా మనం.
పేరు విన్నాం. పేరు
అపాన వాయువు అంటే మలద్వారం ద్వారాగా బయటికి వెళ్ళిపోయే ఎక్సెస్ గ్యాసెస్ కి వాటికి ఉపకరిస్తుంది.
ఎస్.
ప్రాణం కూడా మాక్సిమం పోయేది అపాన వాయువు ద్వారానే. ఓకే. తర్వాత నాలుగోది వ్యాన. మన కాళ్ళ ద్వారా, చేతుల ద్వారా కింద నుండి పైకి, పైనుంచి కిందకి వెళ్ళే వాయువుని వ్యాన వాయువు అంటారు. ఉదాన వాయువు అంటే తెలుసా ఎవరికైనా? మీరు ఎప్పుడైనా విన్నారా? ఎవరికో తలలోకి ఆక్సిజన్ వెళ్ళట్లేదంట అని ఎప్పుడన్నా అంట విన్నారా మీరు? పెద్దోళ్ళకి, వయసులో పెద్దోళ్ళకి హెడ్లోకి ఆక్సిజన్ వెళ్ళట్లేదు అని ఎప్పుడైనా విన్నారా కంప్లైంట్?
బ్రెయిన్ నరాలు కట్ అయిపోయినాయి, ఆక్సిజన్ అంటారు.
వెళ్ళట్లేదు. ఉదాన వాయువు సరిగ్గా లేని వాళ్ళకి కంఠము నుండి పై దిశగా వెళ్ళే వాయువుని ఉదాన వాయువు అంటారు. బ్రెయిన్ సర్క్యులేషన్ అంతా కూడా ఈ వాయువు చేస్తుంది. అయితే ఈ వాయువులు ఇక్కడే ఉంటాయా, మిగిలిన బాడీకి వెళ్ళవా అని అర్థం కాదు. ఈ ప్రాంతంలో ఎక్కువ.